శుక్రవారం నవంబర్ పది రెండు వేల ఇరవై మూడు సాయంత్రం నాలుగు గంటలకు శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లా కలెక్టర్ శ్రీకేష్ లాట్కర్ ఆధ్వర్యంలో వ్యవసాయ ఇరిగేషన్ శాఖలు ఏర్పాటు చేసిన జిల్లా వ్యవసాయ సలహా మండలి సమావేశనకు శ్రీకాకుళం జిల్లా ప్రజా పరిషత్ అధ్యక్షులు శ్రీమతి పిరియా విజయ హాజరయ్యారు. పిరియా విజయ మాట్లాడుతూ శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గంలో నాలుగు మండలాల్లో వర్షపాతం లోటు యాభై శాతం అంటే జిల్లాలో అధిక లోటు, అలాగే సాధారణ వరి సాగు విస్తీర్ణంలో ఇరవై ఏడు శాతం వరకు సాగు లోటుది అని వివరించారు.
ఇది మీరు విన్న తర్వాత నాకు చెప్పడానికి బాధగా ఉంది. ఎందుకంటే మీరు టెక్కలి వరకు కూడా మీరు ఇవ్వలేకపోతున్నారు. దానికోసమే ఇప్పుడు మీరు రైతులు చెప్పాలని అనుకుంటే అసలు నాకేం అడగాలన్నదే నాకు ఇదిగా ఉంది. అయితే నా రిక్వెస్ట్ ఏంటంటే,
టెక్కలి వరకు ఇస్తున్నాం మేడం, పలాసకి ఇవ్వలేకపోతున్నాం.
మరి పలాస మాది పక్క పక్కనే ఉన్నాం కదా. సో నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరు ఇప్పుడు ఎలాగైతే కలెక్టర్ గారు చెప్పారో, మీరు ఇప్పుడు ఎలాగో మీటింగ్ అందరు మినిస్టర్స్ తో అందరితో ఎలాగైతే చెప్తారో అది before twenty third as soon as early as possible మనం పెట్టుకున్నట్టయితే, ఇప్పుడు మనం చూస్తున్నాము మావి పలాస నుంచి మరి ఇచ్చాపురం రెండు కూడా కరువు మండలాలే.
టెక్కలికి నో ప్రాబ్లం.
ఇప్పుడు ప్యాడీ వేశారు అంటే ఇప్పుడు almost all more than thirty one percent అది డ్రై అయిపోయింది. ఇంక ఈ మంత్ ఎండింగ్కి మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ పూర్తిగా డ్రై అయిపోయే పరిస్థితి ఉంది. సో సుమారు నాకు తెలిసి ఎవరైతే ఈ క్రాపింగ్ చేశారో అది త్వరితగతిగా వాళ్ళకి రైతులకు అందరికీ ఇచ్చేటట్టు, మరి అలాగే వాళ్ళు అక్కడ పూర్తి డ్రై అయిపోయింది, వాటర్ సోర్స్ లేదు, మరి భూగర్భంలో కూడా వాటర్ లేదు, మరి అక్కడ ఉన్న బోర్స్ కూడా మొరాయించేసి అవి కూడా పనిచేయని పరిస్థితి సార్ ఇప్పుడు పలాస కానివ్వండి, ఇచ్చాపురం కానివ్వండి. సో దానికి ఎలా రెమెడీగా మనం ఏమన్నా చేయగలం? ఇప్పుడు డ్రై ల్యాండ్స్ లో మీరు ఇప్పుడు కొత్త క్రాప్స్ అంటున్నారు.